ఆరోగ్య శ్రేయాభిలాషులకు ఒక గొప్ప శుభవార్త. ఇప్పుడు ఉత్తరాంధ్రలోనే మొట్టమొదటిసారిగా మీ సంపూర్ణ ఆరోగ్యానికి కావలసిన ఆర్గానిక్ కూరగాయలు, ఆర్గానిక్ ఆకుకూరలు, ఆర్గానిక్ గ్రోసరీస్ తో మన నర్సన్నపేటలో నాలుగు అంతస్తుల్లో వెలసిన అతి పెద్ద మార్ట్ మన మార్ట్. యాభై ఎకరాల పంట భూముల్లో కాయగూరలు, పళ్ళు, ఆకుకూరలు ఎటువంటి ఎరువులు, క్రిమిసంహారకాలు వాడకుండానే పూర్తి స్థాయి సాంప్రదాయ పద్ధతుల్లో స్వయంగా పండిస్తున్న సంస్థ మన మార్ట్. పూర్తి స్థాయి ఆర్గానిక్ వ్యవసాయంతో మీకు కావలసిన కూరగాయలు, పళ్ళు, గ్రోసరీలను స్వయంగా ఉత్పత్తి చేసి దళారీలు లేకుండా నేరుగా మన మార్ట్లో మీకోసం అందించబడుచున్నవి. మరియు ఆన్లైన్ ద్వారా నేరుగా మీ ఇంటికి డోర్ డెలివరీ కూడా చేయబడును. ఆర్గానిక్ గ్రోసరీ, జనరల్ గ్రోసరీతో పాటుగా స్వయంగా పెంచబడ్డ నాటుకోళ్ల మాంసం, మటన్, చేపలు, కౌజుపిట్ట మాంసం, రొయ్యలు ఇలా ఎన్నో మాంసాహారాలను కూడా మీకు అందిస్తుంది మన మార్ట్. మా ఆర్గానిక్ ఫామ్ నందు దేశీయ ఆవులను స్వయంగా పెంచి స్వచ్ఛమైన ఆవు పాలను, నెయ్యిను సేకరించి మన మార్ట్ ద్వారా మీకోసం అందించబడును. మన మార్ట్ నాలుగవ ఫ్లోర్ లో లేటెస్ట్ వెరైటీ ఫుట్వేర్ తో కూడిన అతి విశాలమైన షూ మార్ట్, మీ గృహాలకు, ఫంక్షన్లకు కావలసిన జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ షోరూమ్ మరియు మగువలకు కావలసిన new arrival jewellery, one gram gold showroom, పుట్టిన రోజులకు, ఫంక్షన్లకు కావలసిన అన్ని రకాల గిఫ్ట్ ఆర్టికల్స్ లభించే గిఫ్ట్ ఆర్టికల్స్ షోరూమ్, లేటెస్ట్ వెరైటీలతో కూడిన లేడీస్ కార్నర్, స్టేషనరీ షోరూమ్, సరికొత్త ప్లేయింగ్ ఐటమ్స్ తో కూడిన స్పోర్ట్స్ వేర్ కలవు. విచ్చేయండి మన మార్ట్. ఇది మన అందరి మార్ట్. వెంకటేశ్వర మహల్ దగ్గర, నారాయణ స్కూల్ ఎదురుగా, మెయిన్ రోడ్, నర్సన్నపేట.